SP Rahul Hegde IPS ఆదేశాల మేరకు నడిగూడెం SI అజయ్ కుమార్ త్రిపురారం గ్రామంలో సోమవారం సాయంత్రం పోలీసుల కళాబృందం ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వ్యవసాయానికి రైతులకు నష్టం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవు. పోలీసు కళాబృందం సభ్యులు పాటల ద్వారా ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. SI అజయ్ కుమార్ మాట్లాడుతూ గ్రామంలో ఎలాంటి సమస్యలు వచ్చినా శాంతి భద్రతలకు ఆటంకం కలిగించకుండా పరిష్కారం చేసుకోవాలన్నారు. రైతులు వ్యవసాయానికి కావాల్సిన విత్తనాల కొనుగోలు చేసే సమయంలో అప్రమత్తంగా ఉండాలన్నారు. దళారులను నమ్మి మోసపోవద్దు అన్నారు. నకిలీ విత్తనాలు అమ్మితే కేసులు తప్పవు అని హెచ్చరించారు. ఎలాంటి సమస్య వచ్చినా నేరుగా పోలీస్ స్టేషన్ కు వచ్చి కంప్లైంట్ ఇవ్వచ్చని తెలియజేశారు. పోలీసు కళాబృందం వారు సంస్కృత జానపద కార్యక్రమాలతో సామాజిక అంశాలపై గ్రామ ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది కానిస్టేబుల్ వీరబాబు, ప్రతాప్ రెడ్డి, కళాబృందం ఇన్ఛార్జ్ ఎల్లయ్య, గోపి, కృష్ణాచారి మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
చెప్తుంది చూడనా.
మాయదారి వ్యాపారులు, మాయదారి వ్యాపారులు,
అన్నా మా రైతన్న,
మాయ మాటలెన్నో చెప్పి
అన్నా ఓ రైతన్న,
నకిలీ సరుకులంటగట్టి ఉన్న సొమ్ము గుంజుతారు
అన్నా ఓ రైతన్న, అన్నా ఓ రైతన్న,
నిన్ను నిండా ముంచుతారు నిన్ను నిండా ముంచుతారు సూర్యాపేట, అరే సూర్యాపేట పోలీసు రైతన్నో మంచి సూచనలే చెబుతుంది చూడన్నా.
అన్నా ఓ రైతన్న, అన్నా ఓ రైతన్న. సూర్యాపేట పోలీసు రైతను మంచి సూచనలే చెప్తుంది చూడనా.